చక్రాలు చేసుకోవడానికండి ఈరోజు మా అమ్మ చేసి చూపిస్తుంది చక్రాలు. కావలసిన పదార్థాలు నేను చెప్తానండి. మినప్ ఒకటి ఒకటికి ఒక మినపప్పుకి మూడు బియ్యం తీసుకోవాలండి, అది కొలత. నేనేం చేశానంటే ఒకటిన్నర బి ఈ ఒకటి ఇంకో అర బియ్యం తీసుకొని అర అర గ్లాస్ ఏమో మినపప్పు తీసుకున్నానండి. అంటే ఒకటికి మూడు తీసుకోవాలిగా, ఒక మినపప్పుకి మూడు బియ్యం తీసుకోవాలి. నేనేం చేశానంటే అర గ్లాస్ మినపప్పుకి ఒకటిన్నర గ్లాస్ బియ్యం తీసుకున్నానండి. ఇది ఇంకొక అర గ్లాస్ కూడా పోసాను. తర్వాత ఇది వామండి, వాము, జీలకర్ర జీలకర్ర కారం, హిమాలయ ఉప్పు, సాల్ట్, నూనె కాగబెట్టిపోయాలండి, కాగు నూనె, నువ్వులు. దీన్ని తయారు చేసే విధానం ఏంటంటే తినే శనగపప్పు కూడా తీసుకోవాలండి. అవి కొంచెము తినే శనగపప్పు కొంచెం, బియ్యము, మినపప్పు బి మినపప్పు బియ్యం విడివిడిగా వేయించుకోవాలి. ఈ వేయించుకున్న వాటిల్లో తినే శనగపప్పు, జీలకర్ర, చట్నీ పప్పు అంటారు కదా, శనగ తినే శనగపప్పు, జీలకర్ర ఇవన్నీ వేసుకోవాలండి. ఇవన్నీ వేసి మరపట్టించుకోవాలి. ఇప్పుడు తయారు చేసే విధానం చూద్దామండి. ఇప్పుడు అమ్మ కలుపుతుంది చూడండి. ఈ పట్టించిన పిండి ఉంది కదా, శనగపప్పు, జీలకర్ర, బియ్యము, మినపప్పు వేయించినవి మరబట్టించాము. దాంట్లో ఇప్పుడు ఉప్పు కలపాలండి. ఫస్ట్ సాల్ట్ సాల్ట్ వేయాలి, సరిపడా సాల్ట్ వేసుకోవాలండి. కారం కొంచెం కారం ఎక్కువ వేసుకోండి, చిన్నపిల్లలు ఉన్నారు కాబట్టి మేము కొంచెం తగ్గించేసాము, మీరు కొంచెం ఎక్కువ వేసుకోండి. నేను ఇంగ్రీడియంట్స్లో చూపించా కదా, అంత కారం అయితే బాగుంటుందండి టేస్ట్. కొంచెం నేను తగ్గించాను, మాకు చిన్నపిల్లలు ఉన్నారని. తర్వాత వామ్ అండి, వామ్ వేసుకోవాలి. కొంచెం తెల్ల నువ్వులు, వాము, ఉప్పు, సాల్ట్, కారం, ఉప్పు, కారం, తెల్ల నువ్వులు, వా వాము వేసి ముందు బాగా కలుపుకోవాలండి కలిసేలా పిండిలో. ఎట్లయినా అమ్మ చేతి వంట అంటే కమ్మగానే ఉంటుందండి. ఇంకా మా అమ్మగారు చేస్తున్నారు. అమ్మ ఎప్పుడు బయట కొనేది కాదండి. మా చిన్నప్పుడు కూడా కొబ్బరి లౌజ్ అని, పాలకోవా అని అన్నీ ఇంట్లోనే చేసేదండి. కారపూస, మా నాన్నగారికి కూడా కారపూస, వాంపూస ఇష్టం. అవి ఎప్పుడు చేస్తూ ఉండేదండి ఇంట్లోనే. మేము బయట అసలు ఎక్కువ కొనేవాళ్ళమే కాదు, ఫ్రూట్స్ ఒక్కటే మా నాన్న తెచ్చేవాళ్ళు. ఇదిగోండి ఇంగు వేయాలి కొంచెం.
అందుకే అంత హెల్తీగా ఉన్నామండి అప్పట్లో. ఇంగువ ఇంగువ కూడా కొంచెం వేసి కలపాలండి, మంచి స్మెల్ వస్తుంది, మంచి ఫ్లేవర్ వస్తుంది అనమాట. ఇంగువ కలుపుకున్నాం కదా. ఇప్పుడు కాగు నూనె అండి. నూనె బాణట్లో కాగబెడతాం కదా, వేడిగా ఉండాలి. వేడిగా ఉంటే ఏంటంటే గుల్ల వస్తుందండి బాగా మనం చక్రాలు చేసినప్పుడు. కొంచెం వేసుకుంటే చాలండి, ఆ చిన్న గిన్నె కూడా ఫుల్గా వేయక్కర్లేదు, కొద్దిగా వేసుకుంటే చాలు. ఆ చిన్న గిన్నెతో సగం గిన్నె వేసుకోండి కాగు నూనె. అంటే వెన్నపూస ఉంటే వెన్నపూస వేసుకోవచ్చండి, వెన్నపూస లేనప్పుడు ఈ ఈ ఆయిల్ వేసుకోవచ్చు. ఇప్పుడు వేసి నూనె కూడా వేసాం కదా, బాగా కలుపుకోవాలండి ఉండలు లేకుండా. చూడండి ఎంత బాగుందో, ఉండలే లేకుండా కలిపాము. ఇప్పుడు వాటర్ పోసి కలుపుకోవాలండి. తగినన్ని వాటర్ కొంచెం కొంచెం పోస్తూ కలుపుకోవాలి, ఒకేసారి పోయొద్దండి. మరీ పలచగా ఉండకూడదు, మరీ గట్టిగా ఉండకూడదండి. గిద్దల్లో దిగాలి కదా చక్రాలు పిండి, అందుకని ఇప్పుడు ఇవన్నీ కలిపాం కాబట్టి స్మూత్గానే ఉంటుందండి పిండి మాత్రం. నాన నానబెట్టక్కర్లేదు, పిండిని కలిపేసుకున్నాము, వెంటనే చక్రాలు ఒత్తేసుకోవచ్చు. పిండి ఆరక్కర్లేదు, నానబెట్టక్కర్లేదండి. చూడండి పిండి చూడండి ఎంత స్మూత్గా ఉందో, మరీ పలచగా లేదు, గట్టిగా లేదు, స్మూత్గా ఉంది చూసారా. ఇప్పుడు పిండి కలుపుకోవడం అయిపోయింది కదండి. ఇక గిద్దల్లో పెట్టి వత్తడం అండి. ఇదిగో మా అమ్మగారు చూపిస్తున్నారు చూడండి. గిద్దల్లో పెట్టుకొని ఇదిగోండి ఇలా చిల్లులు గరిట ఉందండి, ఆ గరిటె మీద వెనక్కి తిప్పి గరిటెని దాని మీద ఒత్తుతుందండి మా అమ్మ. చూడండి అదిగో అలా చిల్లులు గరిటె ఉంది కదా, దాని మీద ఒత్తిందండి అమ్మ చక్రంలాగా. ఇది ఈజీగా ఉంటుందండి అందరికీ.
వేసేదా?
ఇదిగోండి ఇట్లా చిల్లులు గరిటె వెనక్కి తిప్పి దాని మీద ఒత్తేసి ఆయిల్లో నిదానంగా వేసుకోవచ్చండి. చాలా ఈజీ. ఇదైతే కొత్తగా చేసేవాళ్ళు కూడా బాగా ఒత్తుకోవచ్చు. మనము డైరెక్ట్గా ఆయిల్లో ఒత్తడం కొంచెం కష్టంగా ఉంటుంది కదండి మనకు, పెద్దవాళ్ళంటే ఒత్తేస్తారు. అమ్మ సులభంగా చూపించిందండి. అమ్మ అయితే డైరెక్ట్గా ఒత్తేసేదండి లోపల పెద్ద పెద్ద చక్రాలు. కానీ అమ్మకి చెప్పాను అందరికీ సులభంగా అర్థమయ్యేలా చెప్పమని, అందుకని ఇలా చెప్పిందండి. ఇట్లా గరిటె మీద చూడండి ఎంత సులభంగా ఉందో చూసారా. ఫస్ట్ టైం కూడా ఈజీగా చేయొచ్చండి. కొంచెం దోరగా ఎర్ర బాగా స్లో ఫ్లేమ్ మీద బాగా కాలనియండి. బాగా కాలనిస్తే బాగుంటుందండి, లేకపోతే పచ్చి పచ్చిగా ఉంటుంది. చూడండి చక్రాలు ఎంత బాగా వస్తున్నాయో.
ఎరుపు కలర్లో కనిపించాలండి మనకు, మరీ మాడడం కాదు, నల్లగా పోతాయి. స్లో ఫ్లేమ్ మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకుంటే ఎర్రగా కాల్చుకుంటే సరిపోతుందండి. హైలో మాత్రం పెట్టద్దు, ఎందుకంటే లోపల ఉడకదండి. పైకి కాలుతాయి కానీ లోపల ఉడకవు. ఇలా అన్ని చక్రాలు వేయించుకోవాలండి. నేను ఒకటిన్నర గ్లాసే బియ్యం పోసానండి, అందుకే పర్లేదండి కొంచెం అవుతున్నాయి. ఓహో పది రోజులు వస్తాయిలేండి చక్రాలు. నేను ఎలా కుదురుతుందో చూద్దామని తక్కువే పోసానండి. ఇంకో ఇదిగో రెండో వాయ అండి, చూడండి అమ్మ వేస్తుంది రెండో వాయ. ఇలా వేసుకోండి మీరు గరిటె మీద, చాలా ఈజీగా ఉంటుందండి చక్రాలు, ఒక్కళ్ళే చేసేసుకోవచ్చు హాయిగా, ఇద్దరు మనుషులు అక్కర్లేదు. బాగా నూనె నూనె మీద పడదు. ఫస్ట్ టైం చేసేవాళ్ళైతే బాగా చేసుకోవచ్చండి ఇలాగా. చాలా సులభంగా ఉంది చూసారా, ఎంత బాగా తొందరగా దిగుతున్నది గిద్దల్లో పిండి. అట్లా మీడియంగా కలుపుకోవాలండి. ఇంకా చూసారా ఎంత బాగున్నాయి చక్రాలు. ఇట్లా చూడటానికి ఇలా దోరగా వేయించుకుంటే వేయి గోల్డెన్ రంగు వస్తుందండి. చూడండి కరకరలాడుతున్నాయి. ఇవి ఆరాక డబ్బాలో పెట్టుకోండి, ఆరక ముందు పెట్టద్దు, మెత్తబడతాయి.
ఇప్పుడు టేస్టింగ్ టైం అనమాట. Let's see ఎట్లా ఉందో చూద్దాం. I'm so excited, చాలా రోజుల తర్వాత చేసాం. చాలా బాగుందనమాట, నాకైతే చాలా నచ్చింది. సో ఖచ్చితంగా ట్రై చేసుకుని అయితే తినండి అనమాట. సో మీకు కూడా ఖచ్చితంగా అయితే నచ్చుతుంది, క్రంచీ క్రంచీగా చాలా బాగుందనమాట.
లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేయట్లేదు చూస్తున్నారు కానీ.
అండ్ అండ్ లైక్ చేసేసేయండి ఫాస్ట్గా, అండ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ కొట్టండి. బాయ్, కామెంట్ చేయండి.